తిరుపతి జిల్లా వెంకటగిరి ఎంపీడీఓ కార్యాలయం ఎదుట రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో ఉపాధి హామీ కూలీలకు సిబ్బందికి పెండింగ్లో ఉన్న బకాయిలు వెంటనే చెల్లించాలని ధర్నా నిర్వహించారు. ఉపాధి హామీ ఏపీఓ కృష్ణయ్యకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా రైతు కూలీ సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు వివి రమణయ్య మీడియాతో మాట్లాడుతూ నూతనంగా అమలు పరిచిన రెండు పూటల మాస్టారు విధానాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పారు. రెండు నెలలుగా పెండింగ్లో ఉన్న ఉపాధి కూలీ వేతనం జమ చేయాలని తెలిపారు. ఉపాధి పనులు లేని కాలంలో ప్రభుత్వమే కూలీలకు పనులు కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రైతు కూలీ సంఘం నాయకులు జిల్లా కార్యదర్శి భాస్కర్, శంకరయ్య, కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
రైతు కూలీ సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిని. ఉపాధి హామీ కూలీలకు రెండు నెలలుగా వాళ్ళ కూలీ డబ్బులు ప్రభుత్వం చెల్లించలేదు. దీంతో కుటుంబాలన్నీ కూడా తీవ్రంగా అవస్థపడుతున్నాయి. నెలైతే పొదుపు కట్టుకోవడానికి, అనేక తండలు తీర్చుకోవడానికి, అనేక అవసరాలు, కుటుంబ అవసరాలకి వాళ్ళకి డబ్బులు లేక ఈరోజు తీవ్రంగా అవస్థపడుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ప్రభుత్వం ప్రభుత్వాన్ని అడిగితే కేంద్రం ఇవ్వలేదని చెప్పేసి సాగు చెప్తా ఉంది. నిజానికి కేంద్రం కేంద్రం కూడా ఉపాధి హామీ పనులకి ఈ నిధుల్ని కేటాయించాలి. అదేవిధంగా వచ్చినటువంటి నిధుల్ని రాష్ట్ర ప్రభుత్వం ఈ పనికి మాత్రమే కూలీలకి కూలీ ఇవ్వడానికి, ఉపాధి హామీ కూలీలకి ఇవ్వడానికి ఖర్చు పెట్టాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఈ నిధుల్ని రకరకాల వాటికి వినియోగిస్తున్నారు. సీసీ రోడ్లకి, అనేక ప్రభుత్వ కార్యక్రమాలకి, ప్రభుత్వ అభివృద్ధి పనులకి వీటిని వాడుతున్నారు. దీనివల్ల పని చేస్తున్నటువంటి కూలీలకి ఏ ఉద్దేశంతో అయితే ఉపాధి హామీ పని పెట్టారో కూలీలకి పని కల్పిస్తామని, ఆ కూలీలకి ఈరోజు ప్రభుత్వం డబ్బులు ఇవ్వడం లేదు. రెండు నెలలుగా ఆపిన పరిస్థితి గత ఈ పదిహేను ఏళ్లలో ఎప్పుడూ లేదు. ఉపాధి హామీ పథకం తీసుకొచ్చింది రెండు వేల ఐదుని ఐదులో తీసుకొచ్చారు. అప్పటి నుంచి ఇప్పటికీ ఎప్పుడు కూడా రెండు నెలలు కరువు పని డబ్బులు ఆగింది లేదు. కానీ ఈసారి మొట్టమొదటిగా రెండు నెలల పాటు ఇవ్వకుండా ఆపేసింది. అదే వంద పని పని దినాలు కూడా చాలా తక్కువ పెట్టారు. యాభై రోజులే నడిచినాయి. ఈ మొత్తం కాలానికి ఈ ఉపాధి హామీ కూలీలకి నగదు ఇవ్వాలని చెప్పి, డబ్బులు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం వెంటనే స్పందించి, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల ఇదే పరిస్థితి ఉంది కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ పథకాన్ని ఆపిలేక చట్టం చేసినారని వాళ్ళు జీవోలు మార్చి రెండు పూట్ల మనుషులు అని చెప్పి జనాన్ని ఇబ్బంది పెడుతున్నారు. పేద జనం ఈరోజు చాలా ఇబ్బంది పడుతున్నారు. డబ్బులు కూడా సక్రమంగా రావడం లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ డబ్బుల్ని ఇతర పథకాలకు వాడుకుంటూ జనాన్ని ఇబ్బంది పెడుతున్నారు. రోడ్లు, సీసీ రోడ్లు కానీ, బ్రిడ్జిలు కాను, ఇంకొక రోడ్లు కానీ ఉపయోగించుకొని ఈరోజు గ్రామాలలో ఉన్నటువంటి పేద ప్రజలు నెల నెలకి వాళ్ళు పొదుపు కట్టుకోలేక, ఏమీ కట్టుకోలేక, వాళ్ళ బిడ్డలు చదివించుకోలేనటువంటి దయనీయ పరిస్థితులలో ఉన్నారు. కాబట్టి ఈ పద్ధతిని మానేసి వెంటనే డబ్బులు ఇచ్చి ఒక పూట మస్టర్ ఇచ్చి, ఒక పూట మస్టర్ అంతకుముందు పాత విధానాన్ని అమలు పరిచి కూలి ఐదు వందల రూపాయలు కానీ పెంచితే పేదోళ్ళకి న్యాయం చేసినటువంటి గవర్నమెంట్లో. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, నేను నీ అభిమానిని, మీ మీరంటే నాకు చాలా అభిమానము, నేను మీకు ఓటేసా. అయ్యా నువ్వు ఎక్కడ కూడా నువ్వు దాడులు చేయబాక నాయనా, ఎక్స్పోర్ట్ పోతేనే రేట్లు రేట్లు పెరుగుతాయి రైతులకి. ఈరోజు రైతులకి గిట్టుబాటు ధర లేదు, నువ్వు ఇస్తున్నావు అంటే ఆయన జగన్మోహన్ సీఎం ఉన్నప్పుడు రైతులకి గిట్టుబాటు ధర వచ్చింది, ఆయనకు ఆ పేరు వచ్చింది. నువ్వు కూడా ఆ పేరు తెచ్చుకో. నువ్వు ఎంతసేపు అవినీతి అంటావు, ఎక్కడ అవినీతి జరుగుతుంది? జనము వాళ్ళకి ఇచ్చిన బియ్యం ఇంకొకరు కమ్ముకుంటారు, వాళ్ళకి ఇష్టపడ్డ బియ్యం కొనుక్కుంటారు. అది అవినీతి ఎట్టయింది నాయనా? వాళ్ళకి ఇకపోతే కదా అవినీతి. డీలర్లు ఎవరైతే కస్టమర్లు ఉంటారో వాళ్ళకి కానీ సరుకులు ఇకపోతే అప్పుడు అవినీతి. డీలర్ వాళ్ళు సరుకులు ఇస్తున్నారు, వీడికి ఇష్టపడ్డ వాళ్ళు కమ్ముకుంటాడు, ఇంకో బియ్యం తింటాడు. దానికి ఎవరినైనా అయ్యా పవన్ కళ్యాణ్ గారు నా మాటను నువ్వు ఎక్కడ కూడా సరే నువ్వు అవినీతిని నేను అరికడతానంటే నువ్వు అరికట్టలేవు నాయన. భారతదేశంలో సువిశాలమైనటువంటి ఈ దేశంలో అవినీతిని మహామహంటోళ్ళు కూడా అరికట్టలేకుండా పోయినారు, నువ్వు అరికట్టలేవు. కాబట్టి ఒక పోస్ట్ మాస్టర్నే పెట్టి నువ్వు నువ్వు ఎంతసేపు నువ్వు రెవెన్యూ శాఖ మంత్రి, ఏదేదో ఆర్థిక శాఖ మంత్రి పదవి తీసుకొని అటవీ శాఖ తీసుకొని నేను అవినీతి అరికట్టే తప్పది. కాబట్టి వెంటనే ఒక పూట మాస్టరు ఐదు వందల రూపాయలు కూలి ఇప్పించు, వెంటనే రెండు వారాలకు ఒకసారైనా మాస్టర్ డబ్బులు ఇప్పించు.
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా ఐదుగురు విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో ఐదు మంది లక్కీ డ్రా విజేతలకు రెండు లక్షల వరకు no making no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి లక్ష రూపాయలకు యాభై వేల రూపాయల విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై పద్దెనిమిది నుండి ఆగస్టు ముప్పై వరకు. Shri Surya jewellers, King Court Avenue, Magunta Layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.